Vijayawada west నియోజకవర్గం నుంచి యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు ఉరఫ్ sujana chowdary గారు నామినేషన్ వేస్తున్నారు. ఇక్కడ కూటమి తరఫున అభ్యర్థిగా ఆయన పోటీ చేయబోతున్నారు. సో ఆయనకి సంబంధించిన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ప్రజలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. సో sujana chowdary గారు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ కింద ఇక్కడ పోటీ చేస్తున్నారు.
నమస్తే.
సో విజయవాడ వెస్ట్కి సంబంధించినటువంటి స్టాటిస్టిక్స్ తీసుకున్నప్పుడు గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, బీజేపీ ఎంతవరకు ధీమాగా ఉంది?
ఫస్ట్ అండి, మీకు ఈ క్వశ్చన్ అడిగినందుకు ధన్యవాదాలు. మేము విజయవాడ వెస్ట్ నుంచి sujana chowdary నామినేషన్ కోసం వచ్చామండి. sujana chowdary గారిని ఖచ్చితంగా గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే మనం గత 10 ఏళ్ల నుంచి చూస్తుంటే బీజేపీ ప్రభుత్వం ఎంత అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుందో భారతదేశాన్ని ప్రత్యక్షంగా అందరూ చూస్తున్నారండి, ప్రజలందరూ. గత 10 ఏళ్లలో అయితే కృష్ణా జిల్లాలో బీజేపీకి ఎమ్మెల్యేలు ఎవరు లేరండి. మొదటిసారిగా ఇప్పుడే బీజేపీకి అవకాశం వచ్చింది. అది విజయవాడ వెస్ట్ ప్రజలు చేసుకున్న అదృష్టం అనే చెప్పాలి. సౌమ్యుడు, అజాత శత్రువు, చాలా ఉన్నతాశయాలు కలిగిన sujana chowdary గారికి ఈ అవకాశం రావడం, అందులో బీజేపీ తరపున రావడం విజయవాడ ప్రజల అదృష్టం అండి. ఇక్కడ కుల మతాలకు అతీతంగా మనం sujana chowdary గారిని, బీజేపీని, కమలం గుర్తుని గెలిపించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఆయన గత 20 రోజులుగా ఏ రోజైతే అనౌన్స్ చేశారో ఆయన్ని, ఆ రోజు నుంచి sujana chowdary గారు ప్రజలతో ఇక్కడ కష్ట నష్టాలు ఏంటి అని చాలా తిరుగుతూ ఆయన మొత్తం ఒక కొత్త మేనిఫెస్టో అయితే రెడీ చేస్తున్నారు. వచ్చే 5 ఏళ్లలో మొత్తం ఆయన ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చాలి అని మొత్తం నామినేషన్ వేయకముందే ఆయన గ్రౌండ్ వర్క్ అయితే పూర్తి చేశారండి. ఇక ఈ 10 రోజులు కూటమి గెలిపే ఖాయం అండి. ఖచ్చితంగా మన వెస్ట్ నుంచి కమలం గుర్తు విజయ పతాక ఎగరేయడానికి రెడీగా ఉందండి.
నగర్లో మనం ఎప్పుడైనా ఆలోచించాలంటే మన చిట్టి గారిని మర్చిపోలేం. చిట్టి గారు మన స్వతంత్ర సమర యోధి, ప్రజాసేవలో ఎంతో నిమగ్నమైన ఉన్నారు. ఆయన పేరు ఎప్పుడూ కూడా చిరస్థాయిగా నిలబడింది అని అంటే ఒక మనిషి అనేవాళ్ళు ఉంటే అలా ఉండాలి. ఆయన లేకపోతే మనకి పాల ఫ్యాక్టరీ లేదు. ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. త్యాగాలు చేసి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా సరే కుల మతాలకు అతీతంగా ఇక్కడ ప్రజానీకానికి మంచి జరగాలనే ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమాల్లో ఆ రోజుల్లో నిమగ్నమై ఉన్నారు. అంటే ఆయనలాగానే పశ్చిమ నియోజకవర్గం నాకు కూడా పేరు సంపాదించుకోవాలని చెప్పి కోరిక ఉన్నది. కాబట్టి పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన వసతులన్నీ ఏదైతే, ఎందుకంటే ఇక్కడ అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ సౌకర్యాలు చూస్తే రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇళ్ల పట్టాలు కానీ ఏమీ లేవు. బెజవాడ ఇంత ఇంత కింద స్థాయికి దిగిపోవడానికి కారణం సరైన రాజకీయ ప్రతినిధులు లేకపోవడం అనేది నా అభిప్రాయం. ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎన్నుకుంటే ఆ ప్రతినిధికి ఎంతో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ డెవలప్ చేయడానికి. నేను దుర్గమ్మ వారి చలవతో, మహాలక్ష్మి గారి చలవతో, మా తల్లి గారు, తండ్రి గారు, మా కుటుంబం మొత్తం, మా చెల్లెలు, అన్నలు, అందరి కుటుంబ మిత్రులు, కుటుంబం, ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. డెఫినెట్గా ప్రజలందరూ కూడా నాకు ఆశీస్సులు ఇచ్చి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ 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 నామినేషన్కి.